ఈ దినములు చెడ్డవి గనక మీరు సమయమును పోనీయక సద్వినియోగం చేసుకోవాలని పౌలు ఎఫెసులో ఉన్న సంఘస్థులతో చెప్తా ఉన్నాడు. ఈ వాక్యం ద్వారా దేవుడు మనతో కూడా ఆ మాట మాట్లాడుతున్నాడు. అపోస్తలుడైన పౌలు గారు తిమోతికి రాసిన రెండో పత్రికలో అంత్యదిన కాలముల గురించి మాట్లాడుతున్నాడు. మూడో అధ్యాయంలో మాట్లాడుతున్న మాట ఏంటంటే, అంత్యదినములలో అపాయకరమైన కాలములు వచ్చునని తెలుసుకొనుము. అవి ఇప్పుడు వచ్చేసాయి. అంత్యకాలంలోనే మనం ఉన్నాము. ఒకప్పుడు పౌలు గారు తిమోతికి చెప్పాడు, అంత్యదినముల్లో అపాయకరమైన కాలములు వచ్చునని తెలుసుకో అని చెప్తున్నాడు. ఇప్పుడు వచ్చేసాయి. మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, రెండో వాక్యం నుంచి వాక్య భాగాల్ని చూసినట్లయితే, మనుషులు స్వార్థప్రియులు, ధనాపేక్షులు, బింకములాడువారు, అహంకారులు, దూషకులు, తల్లిదండ్రులకు అవిధేయులు, కృతజ్ఞత లేనివారు, అపవిత్రులు, అనురాగరహితులు, అతిద్వేషులు, అపవాదకులు, అజితేంద్రియులు, క్రూరులు, సజ్జన ద్వేషులు, ద్రోహులు, మూర్ఖులు, గర్వాంధులు, దేవుని కంటే సుఖానుభవము ఎక్కువగా ప్రేమించువారు, పైకి భక్తి గల వారి వలె ఉండి దాని శక్తిని ఆశ్రయించిన వారునై ఉన్నారు. వారు పాపభరితులై నానా విధములైన దురాశల వలన నడిపింపబడిన వారై ఎల్లప్పుడూ నేర్చుకొనుచున్నను సత్య విషయమై అనుభవ జ్ఞానం ఎప్పుడునూ పొందలేని అవివేక స్త్రీల యొక్క ఇండ్లలో జొచ్చి వారిని చెరగొని పోవువారు వీరిలో ఉన్నారు. వాక్యం వింటానే ఉన్నారు, చర్చికి వెళ్తానే ఉన్నారు, ప్రార్థనలు చేస్తానే ఉన్నారు. కానీ సత్య విషయమై అనుభవ జ్ఞానం ఎప్పుడు పొందుకోలేని అవివేక స్త్రీలు చాలామంది ఉన్నారు. అలాంటి ఇండ్లలో జొచ్చేవారు పైకి భక్తి గల వారి వలె కనిపించి దాని శక్తిని ఆశ్రయించిన వారు వారి ఇండ్లలోకి తిరుగుతూ ఉంటారు, వారిని చెరగొని పోతూ ఉంటారు. మోషే కాలంలో ఉన్న ఇద్దరి మాంత్రికుల్ని తీసుకొని ఉదాహరణ చెప్తా ఉన్నాడు. ఎన్నే ఎబ్రే అనువారు మోషేను ఎదిరించినట్టు వీరును చెడిన మనస్సు కలిగి విశ్వాస విషయంలో భ్రష్టులై సత్యమును ఎదిరింతురు. సత్యమును గురించిన సాక్ష్యము చెప్పేవారి గురించి వీళ్ళంతా విరోధంగా ఉంటారు, ఎదిరిస్తూ ఉంటారు. అయినను వారి అవివేకము ఎలాగూ తేటబడునో అలాగే వీరిది కూడా అందరికీ తేటబడును గనక వీరు ఇక ముందుకు సాగరు.
అసత్యవాదులు ఎల్లకాలం ఉండరు. మోషే కాలంలో అబద్ధాలు చెప్తూ మాంత్రిక క్రియలు చేసిన యన్నే యబ్రేలు వారి యొక్క స్వభావాన్ని బట్టి ఎంతో కాలం ఉండలేదు, కొంతకాలమే ఉన్నారు. వారి స్వభావాన్ని బట్టి, వారి అవివేకత్వాన్ని బట్టి వారు ఎక్కువ రోజులు వారి మాంత్రిక క్రియలు జరిగించలేకపోయారు. అలాగే యన్నే యబ్రే ఏ విధంగా అయితే సత్యమునకు విరోధంగా పోరాడి, మోషేకు విరోధంగా పోరాడి ఓడిపోయారో, వీరు కూడా, ఇలాంటి ప్రజలందరూ కూడా ఇక ముందుకు సాగరు. కొంతకాలం మాత్రం వారి ఆటలన్నీ సాగుతాయి. అయితే నువ్వు నేను చెప్పే వాక్య భాగాలన్నీ కూడా శ్రద్ధగా విని, నా ప్రవర్తన చూసావు కదా, నా ప్రవర్తన ఏ విధంగా అయితే ఉందో ఆ ప్రవర్తనని బట్టి, నా ఉద్దేశాలని బట్టి నువ్వు చేయవలసిన పని ఏంటంటే విశ్వాసాన్ని కాపాడుకో.